హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే విడుదల చేసింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా తెలిపింది. అదేవిధంగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా అప్లై చేసుకోవాలని, ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మంది రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరుగుతుంది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఎలా అప్లై చేసుకోవాలి అనే దానిపైన కూడా మీరు ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో కూడా అక్కడ మీరు మీ యొక్క స్టేటస్, అదేవిధంగా అప్లికేషన్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ ఏ పత్రాలు అనేది కూడా కావాలంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతా జిరాక్స్, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, ఈ పేపర్లు అనేది కూడా మీరు తీసుకువెళ్ళారంటే మీరు ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. ఇప్పటికే అనేక మంది రైతులు 17వ విడతకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా అర్హుల జాబితాలో కూడా చేర్చడం జరుగుతుంది. వెంటనే కూడా కింద ఉన్న లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అనేది కూడా అక్కడ చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.